పార్టీ జెండా సిద్ధాంతాలతో సంబంధం లేదు. మాకుండే ఏకైక సిద్ధాంతం ఈటలను ఆశీర్వదించాలి, కాపాడుకోవాలి, దేశంలో మోడీ గారి మళ్ళీ మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి కావాలని చెప్పి మీరు ఆశీర్వదించిన తీరు, మీరిచ్చిన విజయం ఎన్నటికీ చిరస్థాయిగా సువర్ణాక్షరాలతో లిఖించేటువంటి తీర్పునిచ్చిన ఈ ఎల్బీ నగర్. ఇది మామూలు విజయం కాదు. ఏ బస్తీలలో ప్రజలకు డబ్బులు ఇస్తే ఓట్లేస్తామని చెప్పి వాళ్ళు భ్రమపడ్డరు. వాళ్ళు పేదలే కావచ్చు కాక ఆత్మ గౌరవానికి చిన్నవాళ్ళు కాదని ఆ బస్తీ వాసులు చెంప చెల్లు మనిపించిన తీరు ఈ డబ్బును నమ్ముకున్న వాళ్ళకు, ఈ మద్యాన్ని నమ్ముకున్న వాళ్ళకు, అధికార దర్పాన్ని నమ్ముకున్న వాళ్ళకు చెంపపెట్టుగా నిలిచింది ఎల్బీ నగర్. ఇవాళ మొత్తం ఈ malkajgiri పార్లమెంట్ డే వన్ నుంచి ఒకటే మాట, మేమంతా మీ వెంటనే, ఈసారి మీకే ఓట్లేస్తున్నాం, మీరు లక్షల మెజార్టీతో గెలుస్తారని చెప్పి డే వన్ నుంచి ఏ మాట అయితే ఇచ్చిండ్రో, మాట ఇచ్చిన వాళ్ళే ఓట్లు వేసేవాళ్ళు కాబట్టి, మాట ఇచ్చిన వాళ్ళే గెలిపించే వాళ్ళు కాబట్టి అది సుసంపన్నమైంది, అది విజయాన్ని ముద్దాడింది. పార్టీ నినాదం ఇస్తే, నాయకులు నినాదం ఇస్తే ఈ ఆశయం నెరవేరదు. ఓనర్లు, ఓట్లకు ఓనర్లు మీరే కాబట్టి, మీరు ఇచ్చిండ్రు కాబట్టి అది అమలైంది. ఏ విశ్వాసం, ఏ నమ్మకం మా మీద పెట్టిండ్రో దాన్ని సమున్నతంగా నిలుపుతా అని చెప్పి మీకు ఇవాళ మాటిచ్చిపోతున్నా. నాలాంటి వాడికి నా డిక్షనరీలో రెండింటికి చోటు లేదు. ఒకటి, ప్రజల సమస్యల పరిష్కారంలో not possible అనేది నా డిక్షనరీలో ఎప్పుడు లేదు. రెండవది లేదు నా దగ్గర. ఇవాళ ఒకసారి ఓట్లేసి గెలిపించిన తర్వాత వాళ్ళు ఈ కాలనీ ఆ కాలనీ పని చేయన్నో, ఎక్కడ ప్రజలు సఫర్ అవుతుందో అక్కడ పనిచేయడమే నా కర్తవ్యంగా ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికే నేను ఇలా పొద్దు పొద్దున తిరుగుతున్నా. ఆనాడు మీతో కడుపు నిండా మాట్లాడేటువంటి సందర్భం లేదుకుంటే, మీరు వచ్చి పరిచయం చేసుకుంటున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు వాటి కళ్ళు చూసినాయి తప్ప ఈ మెదడు ఎక్కడో సంచరిస్తూ ఉండే. కానీ ఇవాళ నేను అనుకున్నా, ఇంత గొప్ప విజయాన్ని చేకూర్చిన దానికి నాయకత్వం వహించినటువంటి మా నాయకులు ఎవరైతున్నారో పేరు పేరున వాళ్ళ గుండెలు నిలుపుకోవాలని చెప్పి ఇవాళ ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. నేను ఒకటి, పిలిస్తే పలికే బిడ్డగా ఉంటా అని చెప్పిన మీకు, పిలిస్తే పలికే బిడ్డగా ఉంటా అని చెప్పిన. రెండవది, కాలుకు ముల్లురిగితే పన్నుతో పీకే సర్వీస్ చేస్తా అని చెప్పిన నేను. ఇవాళ పాలకులు కాదు, కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎవరికి ఓట్లు వేసినా మీ ఓట్ల వల్ల వచ్చిన ఆ పదవి, మీ ఓట్ల వల్ల వచ్చినటువంటి ఆ గౌరవం తప్పకుండా ప్రజల కోసమే ఖర్చు పెట్టేవాడే నిజమైన నాయకుడు అని చెప్పి నేను భావిస్తాను. ఇవాళ మాలాంటి వాళ్ళం, నేను చాలా సందర్భం చెప్తాను, మా విఐపీలు, మాకు రాజకీయ నాయకులకు విఐపీలు ఎవరంటే ఓట్లు వేసే ప్రజలే విఐపీలుగా మేము భావిస్తాం. క్లయింట్లు లేని అడ్వకేట్ ఎట్లా వెలవెలబోతాడో ఇవాళ ప్రజలు లేని నాయకుడు కూడా గట్టే వెలవెలపోయేటువంటి ఆస్కారం ఉంది. నాయకుడు అనేవాడు ఎప్పుడు పిల్లల కోడిలాగా ఉంటాడు తప్ప ఐసోలేట్గా ఉండేవాడు నాయకుడు కాదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. నేను చివరికి ఒక మాట, ఎందుకంటే వర్షం పడేంత డిస్టర్బెన్స్ అయింది, మీరేమో మాట్లాడమంటున్నారు, నా మాటలు మీకేం కొత్త కాదు, నా చేతలు కూడా మీకు కొత్త కాదు, నా చేతలు కూడా కొత్త కాదు. ఇవాళ ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా, కార్పొరేటర్ అయినా ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డ పదవులు మాత్రమే. పార్టీలు ఏమైనా కావచ్చు కాక, వ్యక్తులు ఎవరైనా కావచ్చు కాక, కానీ ఇవాళ కేంద్ర, రాష్ట్ర లేదా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఆ ప్రజల డబ్బుని ప్రజల కోసం ఖర్చు పెట్టే వాళ్ళే తప్ప దాన్ని ఆపగలిగే శక్తి ఎవరికి ఉండదని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ఎన్నికలు అయ్యేంత వరకే పార్టీ జెండాలు తప్ప ఒకసారి ఎన్నికైన తర్వాత ఇవాళ నరసింహారెడ్డి గారు ఉన్నారు, ఈ మొత్తం ఈ డివిజన్కి కార్పొరేటర్ తప్ప ఓట్లు వేసిన వాళ్ళకే కార్పొరేటరు, పార్టీకే కార్పొరేటరు, ఓట్లు వేయని వాళ్ళకు కార్పొరేటర్ కాకుండా ఉండడు. అట్లనే ఇవాళ ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కూడా గుర్తెరిగి ఇవాళ మాలాంటి వాళ్ళం మీరు చూసిండ్రు, తెలంగాణ ఉద్యమాని కోసం కొట్లాడుతూనే ఉంటుంటిమి, ఈ సభ అయిపోయిన దరఖాస్తు పట్టుకుని పోతూనే ఉంటుంటిమి. ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అంటా ఉండే ముఖ్యమంత్రి గారు, ఏమైనా ఇప్పటిదాకా తిట్టినావు మమ్మల్ని, ఇప్పటిదాకా కొట్లాడినావు, జై తెలంగాణ కూడా బతుకుపో అంటే కాదు కాదు సుమా, జై తెలంగాణ అంటా సభలో, కానీ నా ప్రజల కోసం దరఖాస్తులు పట్టుకొని వస్తా, మాకు రోడ్లు కావాలని, మాకు మోరీలు కావాలని చెప్పి, మాకు ఇల్లు కావాలని చెప్పి, అది మా కర్తవ్యం, మా బాధ్యత అని చెప్పి చెప్పేది. అట్లనే ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తే భరతం పట్టే బాధ్యత కూడా మాదే ఉంటుందని చెప్పి మీకు మనవి చేస్తూ, తప్పకుండా త్వరలోనే ఇవాళ మొత్తం ఒక 20-30 రోజుల పాటు, ఒక నెల రోజుల పాటు సంపూర్ణంగా ప్రతి వాడకి, ప్రతి ఇంటికి పరిచయం చేసుకొని ఒక 1-2 మంత్స్ తర్వాత ఈ పనుల ప్రక్రియ కూడా మొదలు పెడతా అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, మాకు ఇంకొక మీటింగ్ ఉంది, మమ్మల్ని అర్థం చేసుకుంటారని చెప్పి తెలియజేస్తూ, మీ అందరికీ మరొకసారి మీకు మీరే కథానాయకులై ఇంత గొప్ప విజయాన్ని చేకూర్చిన మీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, రేపు దీన్ని సమున్నతంగా నిలుపుకుంటా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి.